పశ్చిమ గోదావరి భీమవరం నియోజకవర్గంలో కూటమి ప్రచారం హోరెత్తిపోయింది. జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు రోడ్ షోలో Jabardasth comedy show artist Sudigali Sudheer special attraction గా జోష్ నింపారు. గంటా త్రిమూర్తులు, గంటా రాజ్కుమార్, కొప్పినేడి శ్రీనివాసరావు, యాతం శ్రీనివాసరావు, జన్ను కొండబాబు తదితరులు కూటమి పార్టీల శ్రేణులను సమన్వయం చేసుకుంటూ ప్రచారాన్ని ఉధృతం చేశారు. గెలిచాక ధర్మంగా పరిపాలిస్తా, సమన్యాయం పాటిస్తానని స్పష్టం చేశారు పులవర్తి రామాంజనేయులు.
అభివృద్ధి అభివృద్ధి న్యాయంగా పరిపాలిస్తాను, ధర్మంగా పరిపాలిస్తాను, ఎవరిని ఇబ్బంది పెట్టను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు నా ఆఫీస్ తెరిచి ఉంటుంది. మీ ఎవరైనా వచ్చి మీ పనులు చేయించుకోవచ్చు, నిర్భయంగా మీ పనులు మీరు చేయించుకోవచ్చు. అమ్మా మహిళలారా, మీకు శుభవార్త. 3,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ 4,000 ఇవ్వడం జరుగుతుంది. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అమ్మా మీకోసం ఆర్టీసీ బస్సులో మీరు ఎక్కడికైనా తిరగవచ్చు, ఉచితంగా బస్సులు ఇవ్వడం జరుగుతుంది.